హాయ్ మీ అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు చాలా బాగున్నాం. ఇంకా మీరు ఎమ్మంటనే దీవెన తమ్ముడు చూడగానే తక్కువ ఇంక దీవెన ఇంకా ఇన్ఫర్మేషన్ నాని ఇన్నాళ్ళు పెట్టి కామెంట్ చేస్తుంటే అసలు రిప్లై ఎవరే ఉంది? అసలు సుబ్బు ఛానల్లో కానీ, రోజా ఛానల్లో కానీ, నా ఛానల్లో కానీ, అన్ని ఛానల్లో పెట్టినా వీళ్ళు రెస్పాన్స్ ఎవరైంది? అసలుకి ఏమైంది? అసలు ఏం కథ అయింది? అసలుకి మహేంద్ర దీవెన నేను అరుచుకున్నారా ఏంది అన్నీ చాలామంది గజిబిజిగా గజిబిజిగా మీరు అందరూ అనుకుంటా ఉన్నారు కదా. మొత్తానికి అయితే దీవెన అయితే ఎక్కడికి వెళ్ళిందో ఏందో మొత్తం ఏదో మహేంద్ర బాబుని అడుగుదాం. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? దేవనాన్ని చాలామంది అడుగుతున్నారు కదా, దేవనాని పుట్టింటికాడ ఇసిపెట్టి వచ్చాను. ఏంటంటే పనులకు వెళ్తున్నాంగా, అందుకని ఇంకా ఆడే ఉంచొచ్చాం.
ఎందుకని?
కొన్ని రోజుల్లో తీసుకొని వస్తాం.
కొన్ని రోజులు తీసుకొస్తావా? సంక్రాంతి తీసుకొస్తావా?
సంక్రాంతి తీసుకొని వస్తాం.
అదండి మ్యాటర్ అయితే. ఇంక మీరు అందరూ ఏయో ఎన్నో రకరకాలుగా అనుకుంటున్నారు, నెగిటివ్ మాత్రం అనుకోకండి. ఇంక ఇది మాట విషయం. మా మహేంద్ర బాబు పండగకి వెళ్ళాడు. పండగకి వాళ్ళ అత్త మా వాళ్ళు ఇంకా బట్టలు పెట్టడం ఇవన్నీ చాలా బాగా జరిగినాయి అన్నమాట. అంటే పండగ ముందు ఒక 4 రోజుల ముందు వెళ్ళాడు. ఇంకా అవన్నీ చూసుకొని మళ్ళీ పండగకి ఇంకా మరుసటి రోజు ఇక్కడికి వచ్చాడు. ఇంకేం మరి, ఇంకా చికెన్ కావాలని చెప్పేశాడు.
ఏం లేదన్న, ఇవాళ సండే కదా, చికెన్ తెచ్చుకుందామని వచ్చా.
వచ్చావా? మరి పోయి తెచ్చుకుందాం చికెన్ మరి.
పా అన్న.
దీవెన గురించి ఇంకా నాకేదో మాట్లాడతావా? దీవెన మన వీడియోస్ చూసిద్ది కదా, చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ దేవనాకి.
ఎవరికి చెప్పు, మాట్లాడు.
హాయ్ దేవనా, చాలా బాగున్నావా? నేను చాలా బాగున్నాను. నీకు ఎట్ట ఉంటుంది? ఒంట్లో బాగుంటుందా? నేను వద్దాం అనుకున్నా కానీ పని మీద పడ్డాను. ఈసారి సంక్రాంతికి వచ్చి తీసుకుపోతాను.
అంతేనా? ఇంకదండి మొత్తానికైతే. ఇంక మీరు ప్రశాంతంగా ఉన్నారు, నేను ప్రశాంతంగా ఉన్నాను. ఎందుకంటే ఇంక నాలుగు పెట్టి అడుగుతున్నారు కాబట్టి మీకు చెప్పాలి కదా సమాధానం ప్రతిదీ. మీకు చెప్పండి, మనం ఏది చేయం కదా. అది కాక మన మహేంద్ర బాబు సందరంతా మన వీడియోస్లో చూసింది. అది కాక మీరు చాలామంది దీవెననే ఇంకా చాలామంది దీవెన ఏదైనా అడుగుతున్నారు కాబట్టి ఇంక అడిగానమాట. మన మహేంద్ర బాబు మొన్న వెళ్ళి దీవెనని ఇంకా ఫంక్షన్కి వెళ్ళారు కదా, మన పండగ వచ్చింది కదా, అందుకని చెప్పేసి పండగకి వెళ్ళి ఇంకా పండగ రోజు ఉండి దీవెన అక్కడ వదిలిపెట్టి మళ్ళీ వచ్చారనమాట. ఈ కొన్నాళ్ళు అక్కడ ఉండి మళ్ళీ వచ్చేస్తుంది, సంక్రాంతికి పోయి తీసుకొస్తారంట. ఇంకా సంక్రాంతి తీసుకుపోయి రాగానే ఇంకా పనులు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటారు. సరేనా మహేంద్ర, బయలుదేరుతాం మనం మరి.
పోదాం అన్న.
చెప్పు.
సరేనండి, చికెన్ అయితే కేజీ చికెన్ అయితే తెచ్చాను. దేనా వంటలు ఎట్టైనా మిస్ అవుతున్నారు కదా, మా అమ్మ వంట చేస్తుంది.
ఈరోజు చిన్నమ్మ వంట చూద్దాం అట్టయితే.
చూద్దాం.
ఓకేనండి. ఇంకా దీవెన వంటల బదులు అలానే మా చిన్నమ్మ వంటలు చూపిస్తానని చెప్పేసి మహేంద్ర అంటున్నాడు అనమాట. ఇంకా చిన్నమ్మ ఏం కర్రీ?
చికెన్ అయ్యా.
చికెన్ చారా లేకపోతే దాని రకాలు ఉంటాయి ఇక? చికెన్ కర్రీయా?
సరే.
ఓకే. నూనె పోయి వేసుకొని ఎర్రగడ్డలు వేసేసుకుంటుందండి. ఎర్రగడ్డలు వేసేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, టమాటా, చికెన్ ఉడకబెట్టుకుంది ఒక అరగంట బాగా ఉడికేసి
ఉప్పు పసుపు వేసి
ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టిందన్నమాట. సూపర్గా ఉంది కదా. మా అందాలు రాసేసి ఫోన్ చేస్తుంది రాజకుమారి, మాట్లాడతాం గొడ్ల గొప్ప. ఓకేనండి. ఇంకా పచ్చిమిర్చి అలానే ఎర్రగడ్డ ఉల్లిపాయలు మొత్తం వేగిన తర్వాత ఇంకా మనం రోట్లో నూరేసుకున్న మసాలా అయితే ఫ్రెష్ చేసుకొని ఇంకా పచ్చి వాసన పోయే వరకు అయితే బాగా వేయించుకుందాము మసాలా అయితే. అల్లం వెల్లుల్లి పేస్టే కదా అది.
ధనియాలు.
అన్నీ కలిపావా? సరే.
టమాటాలు వేసుకున్నా.
టమాటాలు కూడా వేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఉప్పు కారం మసాలా ఇవన్నీ వేయాలంటే ముందుగా మగ్గాలి. ఏగిని మొత్తం
టమాటాలు ఉడికినాయి. సాల్ట్
కల్లుప్పు లేదా?
కల్లుప్పు
కల్లుప్పు అంటే ఇంకా టేస్ట్ వచ్చింది ఈసారి కల్లుప్పు వాడు. సరే అండి, సాల్ట్ వేసుకున్నాం కదా, సాల్ట్ కూడా వేసేసుకుని తిప్పేసుకుందాము. ఇంకా మహేందర్, మనం 2వ తారీఖు పనికి వెళ్ళాలి.
అన్నా పోవాలి కన్నా
ఎక్కడో తెలుసుగా.
వినకొండ
కారం కూడా వేసేసుకున్నా.
ఓకేనండి, ఇంకా 2 చెంచాలు కారం మళ్ళీ.
బాగా మనకి 2వ తారీఖు వెళ్దాం అన్న.
ఏందన్నా 2వ తారీఖు వెళ్దాం మరి ఇంకా. సరే మరి.
పనికి వెళ్తానే కానీ డబ్బులు వచ్చేది.
అంతే, అది కామాడుకుని నిజమే రోజు.
ఖాళీగా ఉంటే ఏమొచ్చింది? రేపు పిల్లల్ని భార్యను చూసుకోవాలి.
అబ్బా మంచి డైలాగ్ కొడుతున్నారా, మేము చేసేది ఇప్పుడు అదేరా. సరేనండి, ఇంకా ఇవాళ డేట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా 30, ఇంకా 31 1 2 చూసేసుకొని సెలబ్రేషన్ చేసేసుకొని 2వ తారీఖున వెళ్తాం, బయలుదేరుతాం. మధ్యాహ్నం కల్లా వెళ్ళి ప్లాట్లకి మొత్తం మెస్ కొట్టుకొని మళ్ళీ ప్లాస్టింగ్ కట్టుబడి మొదలు పెడతాము. మహేంద్ర నేను చాలామంది ఉన్నాయి ఈసారి, చాలామంది వెళ్తున్నాం అండి పనికి అయితే. ఓకే
అమ్మలు కూడా
చిన్నమ్మ అలానే ఇంకా చాలామంది ఎవరంటే ఇంక నేను, అమ్మ నాన్న, మా తమ్ముడు, పెద్ద తమ్ముడు, మా చిన్నమ్మ, మా బాబాయ్, చిన్నపిల్లలు ఇద్దరు, కొత్త పల్లె వాళ్ళు ఇద్దరు, అంటే వేరే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. మా అందరం కలిసి ఒక 10 మంది అందరం వెళ్తున్నాం అన్నమాట. తర్వాత వచ్చేసి మా చిన్నమ్మ ఇంకా పనిలో పని అన్నం కూడా ఉడుకుతా ఉంది పక్కన, వేడి వేడి రైస్ అయితే. ఈ కర్రీ కూడా చాలా వరకు ఉడికొచ్చింది అనుకుంటా. ఇంకా తర్వాత ముక్కలు వేసుకోవడమే. ఓకేనండి, ఇంకా మసాలా ఈ కూర అయితే బాగా ఉడికింది కదా. తర్వాత వచ్చేసి ఇంకా మనం ఉడకబెట్టిన ముక్కలు అయితే వేసేసుకుందాము. కేజీ మాంసము వేసుకొని మొత్తం తిప్పేసుకోవడమే. ఇంకా ముక్కలు మొత్తం తిప్పేసుకున్నాం కదా కూరలో. ఇంకొక 15 నిమిషాలు కానీ అరగంట కానీ ఉండాలా అంటే కొంచెం నీళ్ళు పోసుకుంది, అంతేనా కాదా?
అంతే.
సరేనండి, ఒక పావుగంట తర్వాత చూద్దాము, చూసి ఇంకా టేస్ట్ చేద్దాం. ఇంకా వేడి అన్నంలో తింటే ఎట్లా ఉంటుందో. చపాతీలు చేస్తాం చిన్నమ్మ. అరే గోధుమ పిండి చేస్తాం మహేందర్,
అన్న గోధుమ పిండా
ఇప్పుడు చేస్తా కానీ
టైం లేదంటావా?
టైంకి ఆడుందన్న.
ఫుల్గా ఆగుతుందని చెప్పేసి ఎప్పుడు వచ్చింది మా తమ్ముడు 5 గంటలకి నా కాడికి. సరే, లాస్ట్ మీద ధనియాల పొడి అంటే బాగుంటుంది.
చేస్తా.
లాస్ట్ నేస్తావా? మరగని. ప్రశాంతంగా సరదాగా కాసేపు కూర్చున్నాం మళ్ళీ కూర అయ్యే వరకు. ఏందిరా ఏమంటున్నావు?
అన్నం ఉడికిందా?
ఏం లేదన్న. సరేనండి, మా అమ్మ చపాతీలు చేస్తుంది
చికెన్
చికెన్లోకి. ఎంతవరకు వచ్చినాయి చపాతీలు?
నేను చేస్తానా, నాన్న కలుపుతున్నాడు.
పోయింది జాతర అడి దిక్కు మళ్ళీ అవి పొయ్యి మంట లోపల పద్దే నా పొయ్యి తొలిపోడు కర్ర.
మీ నాన్న పెన్ను మీద వేసినప్పుడు చూపి అమ్మనే బాగా చేస్తాంటారు కెమెరా. నా కనపడుతుంది క్లారిటీగా దాంట్లోంచి. అలాగా మాట్లాడరా సార్.
ఇదిగో
ఇదిగో గీరి గీరి.
ఇంకా తీసి ఇదే వేసేటప్పుడు చేస్తాడంటాడు.
పుష్ప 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 పుష్ప.
ఎప్పుడు దీని పోయా.
మహేందర్ ఏంద్ర ప్లేట్లు వేసుకొస్తున్నావు ఒకసారి?
చపాతీలు అన్న చికెన్ అన్న. సరేనండి. ఈ టైం దేనం అంటే బాగుండేది.
చిన్నమ్మ బాబాయ్
ఎందుకని
దీని నాకు చపాతీలు అంటే ఇష్టం అంటారా?
చికెన్ కూడా ఇష్టమే.
మళ్ళీ పాయి కూడా తీసుకొస్తావుగా చాక్లెట్లు.
Dairy milk
ఎక్కడా?
వినకొండ వెన్నెల అది
వినకొండలో ఇక్కడ కూడా ఇటు పోతారు కదా ఏల్చూరు బేకరీలో కూడా.
ఏల్చూరు
రా టేస్ట్ చేయి ముందు మరి. అట్టయితే సంక్రాంతికి వచ్చినాక సంక్రాంతి సంబరాలు చేద్దుండి మీరు, సరేనా?
సంక్రాంతి
దీని నువ్వు అదేమంటారు రోట్లో బియ్యం నూరి అరసలు చేద్దుని.
సూపర్గా ఉందన్న.
సూపర్గా ఉందా? చపాతీలు బాగుంటాయిరా.